తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో Team Of God ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈరోజు మన టాపిక్ లోకమును లోకంలో ఉన్న వాటిని ప్రేమింపకూడదా అనే అంశాన్ని బట్టి లేఖనానుసారంగా కొద్ది నిమిషాలు వివరణాత్మకంగా ఆలోచించడానికైతే మనం ప్రయత్నించేద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేను వచనమండి. ఈ లోకమును లోకమునైనను లోకములో ఉన్న వాటిని ప్రేమింపకుడి, ఎవడైనా లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో నుండదు. యోహాను గారు చెప్తున్నారు, మీలో ఎవరైనప్పటికైనా సరే తండ్రి ప్రేమించాడు కదా, కుమారుడు అదే లోకం కొరకు ప్రాణాన్ని పెట్టాడు కదా, ఆ ప్రాణం పెట్టినట్టు ఆయన్ని ఎవరైతే కలిగి ఉంటారో వారికి చెప్పింది లోకమునకు వేరయ్యి జీవించాలి కనుక కనుక మీరు లోకం ఏం చేయకూడదు, ప్రేమించకూడదు అని చెప్తున్నాడు. ఏదో ప్రమాదం ఉందని కదా లోకం ప్రేమించొద్దు అని చెప్తున్నాడు, ఏదో ప్రమాదం ఉందని కదా. లోకమును ప్రేమించినట్లయితే దేవుని ప్రేమ మనలో ఉండదట. దేవుడు ప్రేమ స్వరూపి. ఆ ప్రేమ స్వరూపి అయిన దేవుడు లేక లేకపోతే ఇంకెవ్వరిని మనం ప్రేమించలేము. ప్రేమ లేని దగ్గర ఆ స్థలంలో కఠినత్వము, కోపము, ద్వేషము, కక్షలుంటాయే తప్ప ప్రేమ ఉండదు. ప్రేమ ఉంటే కక్ష, కోపం అన్నిటి కూడా తాళుకొని ఆ అన్నిటి కూడా ఏం చేస్తే సహించి ఆ ప్రేమను చూపి వాటిని చంపుద్ది కదా. ఆ ప్రేమే ఉండదు. అందుకే ఆ ప్రేమలే తనాన్ని బట్టి ఈ రోజున క్రైస్తవులైన క్రైస్తవేతర పగ ప్రతీకారాలతో రగిలిపోతున్నట్లు ఎంతమంది చూడట్లేదు మనం. సో అందుకే లోకమును ఏం చేయొద్దు, మీరు ప్రేమించవద్దు, ప్రేమించవద్దు. ఎందుకంటే లోకము ప్రేమ దేవుని పిల్లలరా ఏమైపోతుందో ఎవరి ఎందుందో మనం చెప్పుకున్నాం కదా. కనుక ఈ లోకమును ప్రేమించటం అంటే ఏంటి? ఇంతకి పోనీ ప్రేమించటం అంటే ఏంటంటే లోకపు మాటలు వినటం, లోక పోకడాన్ని బట్టి వెళ్ళిపోవటం, లోకములు ఏదో కావాలనుకుని పరుగులు తీయటమే లోకపు మాట వినటమే లోకమును ప్రేమించటం. ఆ లోక సంబంధమైన క్రియలు ఆ మాటలు విని అటు అనుసరించకపోవటమే దేవుని ప్రేమించకపోవటం. మాట అర్థమైందండి? ఇదే దేవుని విధానం కూడా మనం అనుసరి లెక్క వేసుకుంటే మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం మూడో వచనం చక్కగా ఆ మాట వివరణ మనకు కనపడుద్ది. సో ఇప్పుడు మనకు కావాల్సింది పదహారు వచనం చదువుతున్నాం చూడండి. లోకంలో ఉన్నదంతయు, ఇది యోహాన్ గారికి అర్థమైందండి. ఎందుకు ప్రేమించొద్దు అంటే లోకంలో ఉన్నదంతా కూడా ఏముందో అర్థమైంది. లోకము ఆ ఉన్నదాన్ని బట్టి ఎలా చెడిపోతుందో అర్థమైంది. అలా చెడిపోయేటానికి ఎంతో పరుగులు తీస్తూ గతించిపోవటానికి ఎంతో పరుగు పెడుతుందో యోహాన్ గారికి అర్థమైంది. సో ఈ యొక్క లోకము మరి ఉన్నదంతా ఏ ఏ ఏ విధంగా చెడిపోతుందో, ఏంటి ఏ విధంగా పాడైపోవటానికి ముందుకెళ్తుందో ఆయనకి అర్థమైంది కనుక, అది గతించిపోవటానికి వెళ్ళిపోతుంది కనుక ఆ గతించిపోయే లోకములో గతించకుండా ఉండాలి అని అంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. నెరవేర్చి అతను నిరంతరం నిలిచి ఉంటాడు, దేవునితో ఉండేటువంటి అవకాశం అటువంటి వ్యక్తులకు ఉంటుందని యోహాను గారు రాస్తున్నారు. ఈ మాట చదివి ఆయన గురించి రెండు మాటలు చెప్పుకొని ముందుకెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ చదువుతున్న మాట ఏంటంటే, లోకము లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే, లోకము దానాశ గతించిపోవచ్చున్నవి కానీ. ఏమండి, దేవుని చిత్తం జరిగించు నిరంతరం నిలిచి ఉండును. అంటే నిరంతరం నిలిచి ఉండటానికి లోకము దానాశ గతించిపోతుంది. ఎలా? నేత్రాశ, శరీరాశ, జీవపు డంబంతో గతించిపోవటానికి వెళ్ళిపోతుంది. ఈ విషయం ఆయనకి అర్థమైంది కనుక లోకంలో ఉన్నది ఏది కూడా యోహాను గారు తన జీవితంలో కావాలని కానీ పొందుకోనాలని కానీ కలిగి ఉన్నట్లు కానీ ఆయన జీవితంలో మనకు కనబడదు. ఆయన పిలి పిలువబడినప్పుడు అన్ని వదులుకుని వచ్చారు వాళ్ళు, సమస్తం విడిచిపెట్టి వచ్చింది కదా, మాకేం దక్కుద్దయ్యా అని అని అడుగుతాడు పేతురు గారు ఒకనాడు. ఆ ఇశ్రాయేలు పన్నెండు గోత్రాల మీద సింహాసనం మీద కూర్చొని మీరు తీర్పు తీరుస్తారు కదా, సింహాసనాలు మీకు ఉన్నాయి కదా అని అంటాడు కుమారుడైన క్రీస్తు. సో మనకి ఇప్పుడు కావాల్సింది ఏంటంటే, అందుకే ఏమంటాడంటే లోకములో ఉన్నదంతా కూడా యోహాను గారికి అర్థమైపోయింది. నేత్ర శరీరాశ ఇది గతించిపోతుందని తెలిసిపోయింది. ఏమండి, అందుకే దేవుడు ప్రేమించొద్దు అన్నాడు కనుక లోకములో ఉన్న దేనిని కూడా యోహాను గారు ప్రేమించలేదు. ఆయన చిత్తాన్ని బట్టి ఆ ఉన్నదంతా కూడా ఇది గతించిపోతే వెళ్ళిపోతుందని నాకు అర్థమైంది. గతించిపోయేటటువంటి దానిలో నుండి మనం గతించిపోకుండా ఉండాలి అంటే ఈ దుష్టుని యందు ఉన్నటువంటి లోకము అది ఆ భయంకర గతించి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది కనుక తెలిసినప్పుడు మన జాగ్రత్త ఎలా పడాలో ఈయన ద్వారా మనకు అర్థమవుతుంది. నిరంతరం ఆయన చిత్తం జరిగించేటట్టు వరకు ఉండాలి. అంటే దానితో లోకాన్ని ప్రేమించొద్దు అన్నాడు. గతించిపోయే క్రియలలో మనం ఉండకూడదు. నేత్రాశ ఉండొద్దు, శరీరాశ ఉండొద్దు, జీవడంపం ఉండకూడదు, ఆ దేవుని లోకమైనటువంటి ఆచార వ్యవహారాలు ప్రేమించకూడదు. ఇది గతించిపోయేదని అర్థమైనప్పుడు ఆ గతించిపోయేటట్లు నేను గతించిపోకుండా ఉండాలి అంటే ఎలా అంటే మనం ఎక్కడ ఉన్నాం? గతించిపోయే లోకంలోనూ ఉన్నాం. ఇది ఎవరి యందు ఉంది? దుష్టుని యందు ఉన్నది. ఆ దుష్టుని బట్టి గోతం ఈ లోకమంతా కూడా వాడి యొక్క క్రియల ద్వారా ఆ క్రియల ద్వారా నాశనం వైపు పరుగులు పెడుతుంది. దాంట్లో నిలబడి నిరంతరం ఉండాలి అంటే ఆ నిరంతరం ఉండకుండా ఆ యొక్క యుగ యొక్క నరకాగ్నిలోకైనా సరే వెళ్ళిపోకుండా ఉండాలి అంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చాలి అని చెప్తాడు. అంటే యోహాను గారికి అర్థమైంది ఏంటో తెలుసా? గతించిపోతుంది లోకము శరీర నేత్రశ ద్వారా, ఈ లోకంలో నాకు ఏది వద్దు, ఆయన చిత్తం జరిగించి ఆయనతో ఉండటమే నాకు మేలు. అందుకే దేవుడు సపరేట్ అయి ఈ లోకాన్ని ప్రేమించొద్దు అన్నాడు అని గ్రహించాడు.
సో రెండో వ్యక్తిని కూడా నేను జ్ఞాపకం చేసి నాకు క్లుప్తంగా ముగించడానికి ఇష్టపడుతున్నా. ఆ రెండో వ్యక్తి పౌలు గారు. ఇక డైరెక్ట్గా చెప్పేసుకుందాం. పౌలు గారికి కూడా అర్థమైపోయింది ప్రియ దేవుని పిల్లలారా, ఆయన లోకంలో రోమా పౌరసత్వం కానీ, ఆ యొక్క సన్నిహిత సభ సభ్యుడిగా కానీ, మంచి ధర్మశాస్త్ర పండితుడిగా ఎన్నో ఆధిక్యతలు ఉన్నాయి ఆయనకి. ఏమండి, మంచి గౌరవప్రదమైనటువంటి ఆయన జీవితం. సో అంత ఆధిక్యతలు కలిగిన ఆయన జీవితంలో ఉన్నది ఏంటి అంటే, లోపం ఏంటంటే, క్రైస్తవులైనటువంటి మనుషుల యొక్క ప్రాణాలు తీయటమే, వాళ్ళు చంపటమే ఆయన బ్రతుకట, ఆయనకు ప్రాణాధారమట అన్నట్టుగా అపోస్తుల కార్యం ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు మనం చూస్తుంటాం మొదటి భాగాల్లో. సో అటువంటి ఆయన క్రీస్తు చేత పట్టబడిన తర్వాత, క్రీస్తుకు సాధనంగా ఉండటానికి ఆయన ఎన్నిక చేయబడిన తర్వాత ఆయన తీసుకున్నట్టు విషయం ఏంటో తెలుసా? ఎంత చక్కటి నిర్ణయాలు తీసుకున్నాడో తెలుసా అని అంటే, చక్కటి నిర్ణయము ఆయన అంటాడు, ప్రేమ దేవుని పిల్లలారా, నా లోకంలో సమస్తం, లోకంలో ఉన్న సమస్తాన్ని సమస్తాన్ని నాకేదైతే లాభకరంగా ఉందో అన్నిటినీ ఏం చేసింది తెలుసా? విడిచిపెట్టేసి పెంటతో సమానంగా ఎంచుకున్నాను అంటున్నాడు. అంటే పెంటతో సమానంగా ఎంచుకున్నానని పిలిపి పత్రికలో మనం చూస్తూ ఉంటాం మాట, మూడో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. అంటే సమస్తము నష్టపరుచుకున్నాడట, వదిలేసుకున్న లాభాన్ని తీసాడు. ఎందుకని? ఇవన్నీ లోకాలు కలిగి లోకాలు కలిగి చేసింది యేసు. ఆ యేసే నాకు ఉంటే ఇవన్నీ నాకు ఉన్నట్టే కదా అనని అన్నిటిని వదులుకున్నది ఎందుకు అని అంటే, నేను క్రీస్తుని సంపాదించుకుంటానికి వదులుకున్నాను అన్నాడు. అంటే ఆ క్రీస్తుని బట్టి ప్రియదేవుని రక్షణ పొందుకొని ఆయన బిడ్డగా మార్చబడి ఇక ఆయన కొరకు పనిచేయటంలో ఉన్నటువంటి ఆనందము కన్నా వేరేది లేదు. ఈ దుష్ణయందున్న లోకము ఎప్పుడు నీ మీద దాడి చేస్తూనే ఉంటుంది. వాటన్నిటిలో తాళుకున్నాడు, ఓర్చుకున్నాడు. ఆ సందర్భంలో ఒకటి రెండు మాటలు మనం చదువుకోనాలండి. గలతీ పత్రికలు మనం చూసినట్లయితే ఏమంటాడంటే, ప్రియ దేవుని పిల్లలారా, ఇదిగో నేను బ్రతికితే నేను బ్రతికినాను, చనిపోయినాను ఆయన కొరకే. ఇప్పుడు నేను లోకంలోకి సిలివేయబడి ఉన్నాను, నేను సిలివేసుకున్నాను. ఇక లోకానికి నేను మురికిగా పెంటగా కనబడుతున్నాను. లోకాశలు లేవు నాలో, లోక సంబంధమైన క్రియలు లేవు, లోకంతో ఉన్నటువంటి లోకం ఏదో కావాలి అని సంపాదించుకుందాము అనేది లేదు, అన్నీ వదిలేసుకున్నాను. కనుక ఆ సాక్షాత్తు లోకాలు కలిగజేసిన సంపాదించుకునకే ఇలా చేశాను, ఆయన నాలో ఉన్నాడు అంటున్నాడు. చదువుతున్న ఒక మాట చదువుతున్నాను చూడండి, గలతీ పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనం, నేను క్రీస్తుతో కూడా సిలువేయబడి ఉన్నాను, ఇక జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. అంటే నేను ఇప్పుడు జీవితం జీవితం ఆయన నాకు ప్రసాదించింది. అంటే ఇదే మాట ఆరోగ్యం ఇరవై వచనంలో కూడా మనం చూస్తుంటాం. అంటే నేను నేను జీవించుచున్నది నా యందు జీవిస్తుంది ఆయన, నేను కాదు.
నేను కాదు అని అంటున్నాడు. అంటే అంతగా ఆయన తన జీవితంలో తీసుకొచ్చి లోకానికి వేరయ్యి లోకాశలో పడిపోకుండా అంతగా ఆయన జీవితాన్ని కొనసాగిస్తున్నట్లుగా మనకు కనపడుతుంది. సో ఇంకొక మాట ఏమంటాడంటే, ప్రేమ దేవుని పిల్లలారా, నేను నా బ్రతుకులో కూడా వెనుకున్నవన్నీ కూడా విడిచిపెట్టేసుకుని ముందున్న వాటి కూడా వేగిరి పడుతున్నాను, పరుగు పరుగు అక్కడికి వెళ్ళిపోవాలని చూస్తున్నాను. ఇంకో రకంగా మనం ఆలోచన చేసినట్లయితే ఆయన అంటాడు, బ్రతికితే ఆయన కొరకు బ్రతుకుతాను, చనిపోతే ఆయన కొరకే నేను చనిపోతా, బ్రతికినే చనిపోయినా ఆయన బిడ్డగానే నేను ఉండాలి. ఎంత చక్కటి తీర్మానం అండి. ఆయన బిడ్డగా నువ్వు ఉండాలి అంటే ఆయన చిత్తం జరిగిస్తూ ఉండాలి, ఇదే లోకంలో ఉండాలి అంటే లోకంలోనూ లోకంలో ఏ పరిస్థితి కూడా నీ జీవితంలో ఉండటానికి అవకాశం ఉండకూడదు. లోకాన్ని కూడా విడిచిపెట్టుకోవాలి. అది శరీర కోరికలా, నీ యొక్క ఆనందమా, మరొకటా మరొకటి ఏదంటే కానీ ఆయన కొరకు అన్నీ వదులుకోవాలి. ఎవరైనా సరే దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు ఏదైనా వదులుకుంటానికే రావాలి, వదిలేసి రావాలి. ఏ అన్నీ మన దగ్గర నీకు ఏదో పొందుకుంటాలి కావాలి అని అనేక రకాలుగా మనం వస్తున్నామంటే నీ విశ్వాసం బ్రాకెట్లో పెట్టాల్సిందే. అంటే సరైన విధానంలో రావట్లేదు నువ్వు, ఏమండి అనే సంగతిని కూడా మనం గమనించుకోవాలి. ఇంకో మాటగా చూస్తే ప్రియమైన దేవుని పిల్లలరా, మరి కొరింథీ పత్రికలో ఏమంటున్నాడంటే, ఈ లోకమంతా కూడా నటిస్తున్నది, నటనతో గతించిపోవటం సిద్ధంగా ఉంది అంటున్నాడు. నటన అంటే ఇదంతా కూడా నటనట. ఎవరు పాత్రలు ఆడేస్తారు, వెళ్ళిపోతారు, స్టేజ్ దిగిపోతారు. ఏమండి అదే కదా మనకు కనబడుతున్న మాట. చూడండి, ఆ మాటకు వచ్చేస్తే ఎంత ఎంత చక్కగా ఉంటుందో చూడండి చూడండి. ఏడో అధ్యాయం ముప్పై ఒకటి వచ్చింది, మొదటి కొరింథీ పత్రిక ఏడు ముప్పై ఒకటి ఏమంటున్నాడంటే, ప్రియదేవుని బిడ్డ ముప్పై ఒకటి, ఈ లోకం అనుభవించువారు అమితముగా అనుభవింపనట్టును ఉండవలెను, ఏలయనగా ఈ లోక నటన గతించుచున్నది. ఏదే నటన గతించిపోతుంది. ఈ లోకాన్ని అనుభవిస్తున్నాం, చేస్తున్నాం అనుకుంటున్నాం. ఇదంతా ఈ లోకమంతా కూడా శాశ్వతమైనది కాదు, అశాశ్వతమైనది. ఇదే పౌలు గారు కొలసి పత్రికలో రాసేటప్పుడు మీరు పైన వాటి కొరకు వెతకండి, భూ సంబంధం వాటి కొరకు మనసు పెట్టద్దు అంటున్నాడు. ఇదే పౌలు గారు కూడా గలతీ పత్రిక చదివితే ఆత్మ సంబంధాలుగా జీవించండి కానీ శరీర సంబంధమైన క్రియలన్నీ కూడా వదిలేసుకోండి అని చెప్పిన సంఘటనలు కూడా మనకు కనబడుతున్నాయి. ఈ మాటను బట్టి మనం ఆలోచిస్తే ఆ క్రీస్తు సంపాదించుకుంటానికి, ఈ గతించిపోయే లోకములో ఆయన కొరకు బ్రతకటానికి, ఆయన చిత్తాన్ని బట్టి నడవాలి అంటే ఈ గతించిపోయే లోకంలో ఏది కూడా నీకు బర్డెన్గా బరువుగా ఉండకూడదు. ఆయన ఏది కావాలో, ఎంత కావాలో, ఎప్పుడు కావాలో అన్నీ కూడా ఆయన ఇస్తానే ఉంటాడు. ఇప్పుడు నిన్ను ఆయన ఏర్పాటు చేసుకున్న బిడ్డలకి అన్యాయం చేయడు, విడిచిపెట్టడు ఆయన. ఒక నువ్వు విడిచిపెట్టి వెళ్ళిపోయినా ఆయన నిన్ను విడిచిపెట్టడు ఓ సర్టెన్ టైం వరకు. కనుక ఆయన ఏమంటాడంటే, ఈ విధంగా ఈ లోకం గతించిపోయే పరిస్థితులు నేనేం చేశానంటే, ఈ పోరాటాల మధ్య మంచి పోరాటం పోరాడేశాను, నా విశ్వాసాన్ని కాపాడుకున్న జాగ్రత్తగా. అంత మాత్రమే కాదు, విశ్వాసం కాపాడుకొని, అలా కాపాడుకొని లోకానికి వేరే ఈ లోకం గతించే లోకంలో మరి ఆయన చిత్తాని కొరకే లోకం ప్రేమించకుండా లోకాశలు కోరుకోకుండా జీవిస్తే, ఆ విశ్వాసాన్ని కాపాడుకొని పోరాటంలో విజయం పొందితే వారికి నీతి కిరీటం ఉంచబడింది. ఆ నీతి కిరీటం పౌలు గారు అర్హుడయ్యాడు. ఆ నీతి కిరీటం ఆయనకి ఇస్తున్నాడు కనుక ఆ దేవునితో నిరంతరం ఉండేటట్టుగా ఆయన చిత్తాన్ని సమస్త విషయం నెరవేర్చారు యోహాను గారు వలె. సో క్రీస్తు ప్రభులో ఈ లోకానికి వచ్చి ఏమీ సంపాదించుకోలే, ఇది కావాలి అది కావాలని ఎక్కడ కోరుకోలే. లో భయంకర లోకములో అందరికీ అన్ని పరిచర్యలు చేశాడు. ఏమండి, ఆకాశ పక్షులు గుళ్ళు ఉన్నాయి, నక్కలకు బొరియలు ఉన్నవి, మనిషి కుమారుడు తలవాల్చుకుంటానికి స్థలం లేకుండా పోయింది. ఆ రోజున పుట్టినప్పుడేమో పశువులు పాకిచ్చారు, ఆ పశువుల తొట్టిగా ఉన్నట్టు ఆ తొట్టిలో పొరుండు పెట్టారు. చివరాకారికి లోకము లోక అది కళ్యాణార్థమై లేక లోకం రక్షించిన నిమిత్తమై అని శిలువ మరణానికి వెళ్ళినప్పుడు ఆయన చివరి బిడ్డేమో ఆ శిలువ మరణం. ఈ మధ్యలో అంతా కూడా మానవుని కొరకే ఈ లోకంలోనే బ్రతికారు, లోకాశలో పడిపోలే. పాపుల మధ్యనే బ్రతికాడు, పాపం ఈయన్ని అంటలేదు, పాపం ఈయన ప్రభావితం చేయలేకపోయింది. కానీ ఈ ఒక్కడిగా ఉన్న యేసు పాపం మటుకు నీతిగా బ్రతికాడు. కానీ ఈ నీతి ఈయన యొక్క ప్రభావము మన యొక్క మనుషులు బ్రతుకులు మార్చబడిపోయినవి. లోకంలోనికి ఏమీ సంపాదించుకోలేదు, తన జీవితాన్ని ప్రాణాన్ని విడిచిపెట్టి వెళ్ళాడు. ఆయన పిల్లలుగా మనకు లోకంలో ఏదో కావాలని పరుగులు తీయకండి. ఏదో నన్ను దేవుడు దీవించాడు, ఏడంత బిల్డింగ్ కట్టుకున్నాను ఏదో ఒక దీవెన అన్నట్టుగా రకరకాల పిచ్చి మాటలు పలకండి. అంటే నిన్నే దీవించాడు, పక్కన దీవించలేదా? అసలు అన్నీ వదులుకొని రావాలి, ఆయన చిత్తం ఇది అని అపోస్తులైనటువంటి వారు క్రీస్తు ప్రభువు వారి ద్వారా ఇవన్నీ చేసుకుని కనబడుతుంటే మరి దానికి ఒక దీవెన ఏదో అన్నట్టుగా ఎలా ఇచ్చారనుకుంది అనుకో సాకు చెప్పి ట్రాక్ మళ్ళించేటటువంటి వారుగా మనం ఉండకూడదు. కరెక్ట్ కాదు అది. సో నా ప్రియమైన సోదరులరా, లోకమంతా సంపాదించుకున్నట్టు ఒక వ్యక్తి తన ప్రాణాన్ని పోగొట్టు, అందుక అలా కాకుండా ఈ విధంగా మనం ఉండటానికి ఈ ఇరువురిని బట్టి యేసుప్రభుని బట్టి మనం గమనించాం. కనుక లోకంలో ప్రేమించొద్దు, లోకంలో దేది కూడా నీ వెనకాల రాదు. లోకం అశాశ్వతమైనది. ఈ లోకంలో మనం ఏది తేలేదు. ఏమండి, ఈ లోకం మనం ఏది తీసుకుని వెళ్ళలేము. అదే పౌలు గారు రోమ సంఘానికి రాస్తాడు, ఏమంటాడో తెలుసా? ఈ లోక ఈ లోకము ఈ లోక మర్యాదను అనుసరించవద్దు, మీరు అనుసరించవద్దు. దీనికి ఒక మర్యాద ఉంది, ఒక క్రమం ఉంది, ఆ క్రమం ప్రకారం వెళ్ళొద్దు, వాళ్ళకి విధానానికి లోబడొద్దు. రోమపత్రిక పన్నెండో అధ్యాయం రెండు నా మూడో వచనం అనుకుంటా. యాకోబు పత్రికలో నాలుగు నాలుగులో చెప్తాడు, ఈ లోకంతో ఎవరైనా స్నేహం చేసారా నాతో వైర్యం, నాతో గొడవ పెట్టుకున్న వాళ్ళు అవుతారు మీరు. దుష్టుని లోకం నుండి వేరైన తర్వాత వాటితో స్నేహం ఏంటి? దుష్టుని యందు ఉన్నటువంటి లోకం వేరైన తర్వాత వాటితో ఆ లోకం మర్యాదను అనుసరించటం ఏంటి? అసలు నువ్వే సపరేట్ జీవితం కదా అనే విషయాన్ని ప్రతి క్రైస్తవుడు జాగ్రత్తగా పరిశీలన చేసుకున్నాడు. ఇంకో మాటగా చూస్తే మరి అపోస్తలుడు పేతురు గారు అంటారు, ఇదిగో ఈ లోకమంతా కూడా అగ్ని అగ్ని కొరకు నిలవ చేయబడింది, కాలిపోయి తగలబడిపోవటానికి నిలవ చేయబడింది. కాలిపోకుండా నువ్వు ఉండాలి అంటే లోక మర్యాద, లోక పరిస్థితులను అనుసరించవద్దు.
ఏమండి, గతించిపోయే లోకంలోనూ జాగ్రత్తగా దేవుని కొరకు బ్రతకటం, ఆ యోహాను వలె, ఆ యొక్క అపోస్తలుడు పౌలు గారు బ్రతికిన జీవితం వలె, ఆ క్రీస్తు ప్రభు వాళ్ళకి చూపిన మాదిరి వలె వాళ్ళు బ్రతికిన జీవితం మనం కూడా జీవించేటువంటి వారిగా మనం ఉండాలి. అలా ఉండకపోతే ప్రియ దేవుని పిల్లలరా, ఒకరోజు మనం పరలోకంలో కనబడం. పరలోకం కావాలి అంటే తప్ప తప్పనిసరిగా ఏం చేయాలి? ఆ లోకాశలు, లోక లోక మర్యాదను, లోకమును ప్రేమించొద్దు, ప్రేమించొద్దు. లోకంలో దేనిని కూడా ప్రేమించొద్దు. ఎందుకంటే దేవుడు చెప్తున్న మాట ఆ ప్రకారం నువ్వు లోకంలోనే ఉంటూ ఉన్నా, లోకంలోనే చేస్తూ ఉన్నా, లోకమును మాత్రం ఏం చేయొద్దు, ప్రేమించొద్దు. లోకము దాన్ని గతించిపోతుంది, తగలబడిపోతుంది. ఎందుకంటే దుష్టుని యందు ఉంది. దుష్టుని యొక్క అంతిమ ఫలితం యుగయుగాలక నరకాగ్ని. ఆ దుష్టుని అధికారం ఉన్నటువంటి తన అధికారంతో అనేక మందిని పడగొట్టి దేవుని పిల్లలను దేవుని సొత్తును దేవుని సొత్తుగా బ్రతకనీయకుండా, దేవుని పిల్లలుగా బ్రతకకుండా సాతాను సొత్తుగా సాతాను బిడ్డలుగా మార్చేసుకుని యుగయుగాలక నరకాగ్నిలోకి వాటితో కాలిపోవటానికి తీసుకుని వెళ్ళిపోతున్నాడు. సో ఈ విషయాన్ని గమనించి లోకమును ఆయన గతించిపోయి ఈ పరిస్థితిలో చెప్పేసాను కనుక ఆ మాటను గమనించి లోకమును లోకమును వేటిని ప్రేమించొద్దు, ప్రేమించొద్దు. కనుక అట్టి విధానంతో ఒకసారి మనల్ని పరిశీలన చేసుకుని లోకంలో ఏదో సంపాదించేద్దాం, ఏదో తెచ్చేసుకుందాం, ఏదో కట్టేసుకుందాం, దేవుడు అలా ఇచ్చాడు ఎలా ఇచ్చాడు అనుకుని రకరకాల విషయాల్లో అనాలోచితంగా ఉండకండి. నీకు ఎంత కావాలో ఏది కావాలో అన్నీ మనకిస్తాడు. ఈ లోకంలో మనకి ఏది తీసుకుని, ఇది లోక అశాశ్వతమైనది. ఇక్కడ ఏది కూడా మనం తీసుకుని పోలే వెళ్ళేటప్పుడు ఒకళ్ళు ఎంత సంపాదించుకున్నా ఇవి గుర్తిరిగి ఆ లోకమును ప్రేమించకుండా నిన్ను ప్రేమించి నీ కొరకు తన కుమారుడిని ప్రాణాన్ని పెట్టిన ఆ దేవుని కొరకు బ్రతుకుతూ ఆ దేవుని చిత్తం జరిగించే కష్టాలు నష్టాలు వచ్చినా సరే నిరంతరం నిలిచి ఉండాలంటే లోకం ప్రేమించకుండా భక్తుల వలె ఆ చిత్తం జరిగించి నిరంతరం నిలిచి ఆ పరలోకం చేరేటటువంటి విశ్వాసంలో విశ్వాసాన్ని కాపాడుకుంటూ మంచి పోరాటం పోరాడి ఆయన కొరకు మరణమైన జీవమైన చిత్తాన్ని నెరవేర్చి బిడ్డగా మనం ఉంటే నిరంతరం జీవిస్తాం. పరలోకంలో ఒక రోజున మన నెత్తిపై కిరీటం వస్తుంది. అది కావాలంటే సోదరుడా, నీ జీవితం ఎలా ఉందో ఒకసారి చూసుకో. లోకం కొరకే లోకాశలు లోక పరిస్థితులను ప్రేమిస్తూ ఇది కావాలి అది కావాలనుకుంటున్నావా? ఒక లోకంలో ఇది కావాలి అది కావాలనుకున్నా నీకు ఏది ఎప్పుడు కావాలో దేనికి కావాలో ఏంటని వివరణతో దేవుడు చెప్పి తప్పనిసరిగా నీకు కావాల్సింది ఇస్తాడు. కానీ నీ తొందరపాటుతో దేవుని చిత్తాన్ని ఆజ్ఞను అతిక్రమించి అవాదముల వల్ల ఏదో తినాలి చేయలేనుకుని నువ్వు కంగారు పడిపోతే నిరంతరం నిలిచేటట్టు ఉండేటట్టు కృపను కోల్పోతావు. ఆయన కోపాన్ని గుర్తు వద్దు. ఆయన చిత్తానుసారంగా ఆ నిరంతరం ఆయన చిత్తాన్ని నెరవేర్చి పరమ చేరి కృప దేవుడి వాళ్ళని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాం. పరమ తండ్రి, మీకు వందనాలు. వినిన మాటలో ఉన్న పరమార్థాన్ని నేను మేము బిడ్డలు గమనించి మీ చిత్తానుసారంగా నిన్ను ప్రేమించే బిడ్డలుగా, లోకము లోకాశ గతించిపోయేదాన్ని ప్రేమించకుండా లోకములో ఉంటూ నీ చిత్తాన్ని జరిగించి నిరంతరము జీవించి జీవించే నీ దగ్గరకు వచ్చేట కృప, ఆత్మ తోడ్పాటుతో జీవించే సహాయ, ఆత్మ సహాయం మాకందరికి అనుగ్రహించి రేపు కలుసుకోవటం మీరు అంగీకరిస్తే అంతవరకు కృప తోడు ఉంచమని క్రీస్తు యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.